అంత కాలాన్ని ఒకే ఒక అధ్యాయంలో ఇముడ్చుకోండి.
అంత దగ్గర నుంచి దగ్గర నుంచి చూడకూడదు, దగ్గర నుంచి చూడకూడదు, దూరం.
అమ్మ వింటున్నారా మీరు? నా మాటలు మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు యేసు ప్రభు వారి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేల సంవత్సరాలు అయ్యింది? యేసు ప్రభు వారి కాడి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేల సంవత్సరాలు అయ్యింది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది కదా. కేవలం ఈ ఒక్క అధ్యాయమే, ఇరవై అధ్యాయమే రెండు వేల సంవత్సరాలు ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువైనా ఉండొచ్చు, లేకపోతే తక్కువైనా కూడా ఉండొచ్చు. రెండు వేల సంవత్సరాలు అలా పక్కకు పెట్టినా వెయ్యి సంవత్సరాలు, వెయ్యి ఏడు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా ఈ ఇరవై అధ్యాయంలో ఉంటుంది. వెయ్యి ఏడు సంవత్సరాలు అయితే ఖచ్చితంగా ఈ ఇరవై అధ్యాయంలో ఇమర్చబడింది. ఎందుకంటే ఏ పాలన ఉంది ఈ అధ్యాయంలో? ఏ పాలన ఉంది ఈ అధ్యాయంలో? వెయ్యేళ్ల పాలన ఉంది.
ఏండ్ల పాలన
అంటే వెయ్యేళ్ళు కంపల్సరీ ఉండాలి. మరి ఇంకా ఎక్కువ ఎందుకు అంటున్నాను నేను? ఇంకా ఎక్కువ ఎందుకు అంటున్నాను? వెయ్యి రెండు వేలు కావచ్చు అని కూడా అంటున్నాను. ఎందుకు? కొంచెం కాలము సాతాను విడిచిపెట్టబడవలసి ఉన్నది. ఇదే ఇప్పుడు చదవరు కదా. కొంచెం కాలము సాతాను విడిచిపెట్టబడవలసి ఉన్నది. ఆ కొంచెం కాలము ఎంత కాలము అన్నది మనకి తెలియదు.
తెలియదు.
అంటే దానికి కొంత సమయం ఇవ్వబడుతుంది. ఆ సమయంలో వారిని అందరినీ కూడా వారిలో ఉన్నటువంటి ప్రజల్ని, వెయ్యేళ్ల పరిపాలనలో ఉన్నటువంటి ప్రజల్ని కొంతమందిని ఈ సాతాను ఏం చేస్తుందంటే మోసగించి తన వైపుకు త్రిప్పుకొని అప్పుడు గోగు మాగోగు యుద్ధానికి వారిని అందరినీ ప్రిపేర్ చేసి పరిశుద్ధుల యొక్క శిబిరాన్ని, పట్టణాన్ని ముట్టడి చేయటానికి కొంతమందిని వెంటేసుకొని వస్తాడు సాతాను.
అయితే
మరి ఈ ప్రక్రియ జరగాలంటే దానికి కూడా కొంత సమయం అనేది అవసరం. ఆ సమయంలోనే వీళ్ళందరినీ మోసపుచ్చి, అంటే ఏ పాలనలో ఉన్న వాళ్ళని మోసపుచ్చింది? అది ఏ పాలనలో ఉన్న వాళ్ళని మోసపుచ్చింది? నీతిగా, న్యాయంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, ఎటువంటి అల్లర్లు, గొడవ, కొట్లాటలు, హింస లేనటువంటి పరిపాలనలో ఉన్నటువంటి ప్రజలను సాతాను ఏం చేసింది?
మోసపరిచి
మోసపుచ్చాలి. మోసపుచ్చాలంటే వాడికి కూడా ఏం కావాలి? కొంత సమయం కావాలి. ఆ కొంత సమయం ఎంత సమయం అన్నది మనకి తెలియదు కాబట్టి వెయ్యి కావచ్చు, వెయ్యి అయితే వెయ్యి ఏళ్ళు అయితే కంపల్సరీ, వెయ్యి ఏడేళ్ళు కావచ్చు, రెండు వేల సంవత్సరాలైనా కావచ్చు.
సరిగ్గా కూర్చోవి. ఎందుకు
కాబట్టి ఈ ఒక్క అధ్యాయమే, ఏ ఒక్క అధ్యాయం?
ఇరవై
ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయం ఒక్కటే ఎంత కాలాన్ని ఇముడ్చుకుంది తనలో? ఒక రెండు వేల సంవత్సరాలని ఇముడ్చుకుంది. నేను కొంచెం కాలం అన్న దాని గురించి కొన్ని మాటలు నేను మీకు తెలియజేస్తాను, ఒకసారి వినండి. యోహాను సువార్త పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదవండి. యోహాను సువార్త పదహారో అధ్యాయము పదహారు పదిహేడు.
కొంచెం కాలమైన తరువాత కొంచెం కాలమైన తరువాత మీరు ఇక నన్ను చూడరు,
ఆ కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పాను.
చూడరు. మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను చెప్పెను.
అంటే ఇప్పుడు ఆ మాట చెప్పి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అమ్మ? రెండు వేల ఇరవై సంవత్సరాలు అవుతుంది. కొంచెము కాలం అన్న ఆ మాటకు ఎన్ని సంవత్సరాలు పట్టింది ఇప్పుడు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు వేల ఇరవై సంవత్సరాలు. అంటే ఇంకా ఆయన రాలేదు, వచ్చినప్పుడు చూస్తాం. కొంచెం కాలం నన్ను మీరు చూస్తున్నారు, మరి కొంచెం కాలం తర్వాత మీరు నన్ను చూసేదరు. మరి కొంచెం కాలం అన్న ఈ మాటలో ఎన్ని సంవత్సరాలు ఇమిడి ఉన్నాయి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఇమిడి ఉన్నాయి. అంటే ఇక్కడ సాతానుతో అంటున్నాడు ఆయన మాట, కొంచెం కాలం. ఇరవై అధ్యాయము ఆ మూడవ వచనాన్ని చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము.
ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధము మూసి దానికి ముద్ర వేసెను.
ఆ ఉమ్ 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 ఉమ్
అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను.
అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలసి ఉన్నది.
కొంచెము కాలము విడిచిపెట్ట
ఇక్కడ యేసు ప్రభు వారన్న ఈ కొంచెము కాలానికి రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు సాతానుకు ఆ సాతాను గురించి కూడా అక్కడ రాయబడింది. వాడు కూడా ఏమవ్వాలంట?
విడిచిపెట్ట విడిచిపెట్టబ
కొంచెము కాలము విడిచిపెట్టబడవలసి ఉన్నది. ఆ కొంచెము కాలము ఎంత కాలం అన్నది మనం గెస్ చేయలేము. అంటే ఎందుకంటే మరుగు చేయబడి ఉన్నది. అది ఎంతైనా కావచ్చు, ఐదు సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు కావచ్చు, వెయ్యి సంవత్సరాలు కావచ్చు, ఇంకెక్కువైనా కావచ్చు. ఎందుకంటే వాడి మాట వినాలి, కొంతమందిని మోసపరచాలి అంటే వాడికి కొంత సమయము తప్పనిసరిగా కావాలి. ఈ సమయం ఎంత అన్నది మనకు తెలియదు. అయితే అది ఇది కలుపుకున్న అట్లీస్ట్ అదొక వెయ్యి సంవత్సరాలు, కొంచెం కాలం అంటే ఒక వెయ్యి సంవత్సరాలు వేసుకున్నా, ఇప్పుడు ఈ వెయ్యి ఏళ్ళ పరిపాలన ఒక వెయ్యి సంవత్సరాలు వేసుకున్నా ఎంత కాలం ఉంది? ఈ యొక్క ఇరవై అధ్యాయం ఎంత కాలం ఉంది? ఎంత కాలం ఉంది? రెండు వేల ఇరవై వేల రెండు వేల సంవత్సరాలు ఇముడ్చుకొని ఉంది టైం. అంతకాలము ఈ ఇరవై అధ్యాయమే ఇముడ్చుకొని ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇరవై అధ్యాయం చాలా ప్రాముఖ్యమైనది ప్రకటన గ్రంథానికి. ఎందుకంటే ఈ అధ్యాయంతో అంతా ముగింపు వస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఫ్లెష్ తో ఉండే వాళ్ళు ఎవరు ఉండరు, మాంసంతో ఉండే వాళ్ళు ఎవరు ఉండరు. అక్కడి నుంచి నిత్యత్వంలోనికి వెళ్ళిపోద్ది. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయం ఎక్కడికి వెళ్ళిపోతాయి? నిత్యత్వంలోనికి వెళ్ళిపోతాయి. అక్కడ ఈ భూమి ఉండదు, ఈ ఉండవు. అక్కడ ఇంకా కొత్త ఆకాశము, కొత్త భూమి. అక్కడ నివసించే ప్రజలంతా ఎవరై ఉంటారు? స్పిరిట్ తో నివసించేటటువంటి వారు, ఆత్మ పూర్ణులైనటువంటి వారు, ఆత్మరూపం కలిగినటువంటి వారు మాత్రమే ఉంటారు. అంటే ఈ శరీరము ఎండింగ్ అనేది ఏ అధ్యాయంతో అయిపోతుంది?
ఇరవై
ఇరవైవ అధ్యాయంతో మానవ చరిత్ర, మానవ శరీరం అనేటటువంటి అంతటి కూడా ఇరవై అధ్యాయంతో ముగింపుకు వస్తా ఉంది.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రారంభము అనేది ఒకటి ఉందంటే ముగింపు అనేది కూడా ఒకటి ఉంటారు. ప్రారంభం ఎక్కడైంది మనకి? ఆది కాండం ప్రారంభమైంది. ఇప్పుడు ముగింపుకు వచ్చేసరికి ఎక్కడ ఉంటున్నాము? ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయంతో సమస్తానికి ముగింపు వస్తుంది. ఇరవై ఒకటి ఇరవై రెండు మాత్రము నిత్యత్వానికి సంబంధించినటువంటి విషయాలు. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయం ఎక్కడ సంబంధించినవి? నిత్యత్వానికి సంబంధించినటువంటి విషయాలు. అంటే అక్కడ మానవులు ఎవరు ఉండరు, అంటే శరీరం అనేది ఏది ఉండదు, అంతా కూడా ఆత్మ, ఆత్మల లోకం, ఆత్మతో ఉన్నటువంటి ఆ ప్రాంతం అనమాట. అక్కడి నుంచి అక్కడి నుంచి కొత్త ఆకాశం, కొత్త భూమి, నూతన యెరూషలేము, పరలోకం, ఇవన్నీ అక్కడి నుంచి ప్రారంభమవుతాయి. అంటే ఇరవైతో సమస్తానికి ముగింపు పలుకుతుంది ఇరవై అధ్యాయంతో. కాబట్టి ఇరవై అధ్యాయం మనకెంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఇరవై అధ్యాయాన్ని ఐదు భాగాలుగా మనము విభజించుకోవచ్చు. ఎన్ని భాగాలు? ఐదు భాగాలు. ఇంతకు ముందే నేను మీతో చెప్పుకుంటాను, చెప్పనా? ఇంతకు ముందే నేను మీతో చెప్పుకుంటాను. ఈ ఐదవ అధ్యాయం ఇరవై అధ్యాయాన్ని ఐదు భాగాలుగా విభజించవచ్చాను. ఎలాగంటే మొట్టమొదటిగా వెయ్యేళ్ళు సాతాను బంధకాల్లో అగాధములో బంధింపబడి ఉండుట. ఇది ఇరవై అధ్యాయము, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు, అటు తర్వాత ఏడు నుండి తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెయ్యేండ్ల పాలన, ఇది ఇరవైవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల్లో ఉన్నటువంటి వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెయ్యేండ్ల పాలన ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాల్లో ఉన్నటువంటి మాటల్లో మనం చూస్తున్నాం. మూడవది, సాతాను కొంచెము కాలము విడిచిపెట్టబడవలసి ఉన్నది. సాతాను కొంచెము కాలము విడిచిపెట్టబడవలసి ఉన్నది అన్న మాటను మనం చూస్తున్నాము. ఇది ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనాల వరకు ఉన్నటువంటి విషయాలుగా మనం చూడవచ్చు. తర్వాత నాలుగవ విషయం ఏంటంటే సాతాను బంధింపబడి నరకములో వేయబడుట. సాతాను బంధింపబడి నరకములో వేయబడుట. ఇది ఎన్నో వచనంలో ఉందంటే పదో వచనములో మీరు చూడగలరు. పదో వచనాన్ని చదవండి ఒకసారి.
వారిని మోసపరిచిన అపవాది
ఆ మైక్ మైక్ పెట్టి
వారిని మోసపరిచిన అపవాది
వారిని మారుపట్టుబడెను వేయబడెను. అచ్చట ఆ క్రూర మృగము అబద్ధ ప్రవక్తయు ఉన్నారు వారు యుగయుగములు రాత్రింబవళ్ళు బంధింపబడుదురు.
బాధింపబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఇరవై అధ్యాయం పదో వచనములో అక్కడ తోటి సాతానికి ఏమి పలుకుతుంది?
ముగింపు, ఎండింగ్. ఇంకా అక్కడితో సాతాను అనేవాడు ఉండడు. అయితే ఇప్పుడు మనం ఒక చోట ఆపాము పోయిన ఆదివారం, అక్కడి నుంచి మనం ప్రారంభించాలి. అక్కడి నుంచి ఏం జరుగుతుంది అన్నది మనం కొన్ని చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఐదో విషయం ఐదో విషయం ఈ ఇరవై అధ్యాయంలో నాలుగు విషయాలు చెప్పాను. ఐదో విషయం ఏంటంటే న్యాయ తీర్పు, జడ్జ్మెంట్, న్యాయ తీర్పు.
అలా పట్టుకున్నా ఈగలు పడతాయి.
ఈ ఐదు విషయాలు కూడా ఇరవై అధ్యాయంలోనే ఇమిడి ఉన్నాయి. జడ్జ్మెంట్, న్యాయ తీర్పు. ఇది ఇరవై అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనాల్లో విమర్శబడి ఉన్నది. జడ్జ్మెంట్, న్యాయ తీర్పు అనే విషయాన్ని. ఈ ఐదు విషయాలు ఈ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ఇంతవరకు మనం చూసింది ఏంటి ఇరవై అధ్యాయంలో? ఇంతవరకు మనం చూసింది ఏంటి ఇరవై అధ్యాయంలో? వెయ్యేళ్ల పాలన ఒకటే మనం చూసాం. ఏం చూసాము? వెయ్యేళ్ల పాలన ఒకటే చూసాం. ఇంకెన్ని ఉన్నాయి మనం చూడవలసిన ఇందులో? ఇంకా నాలుగు విషయాలు ఉన్నాయి. ఇంకా నాలుగు విషయాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. సరే, మనం సూచించినటువంటి ఆ వెయ్యేళ్ల పాలనలో కొన్ని విషయాలు మళ్ళా ఈ దినాన్న నేను మిమ్మల్ని అడుగుతాను. మరి ఎంతవరకు మీరు నేర్చుకున్నారో, గ్రహించుకున్నారో, గుర్తుంచుకున్నారో చెప్పండి. కొన్ని విషయాలు అడుగుతాను. ఇంతకు ముందు అడిగినాయే ఇంతకు ముందు అడిగినాయే మళ్ళీ కొన్ని విషయాలు అడుగుతాను. తర్వాత నేను వాక్యంలోనికి వెళ్తాను. మరి ఎంతవరకు మీకు గుర్తుంటుంది అనేది నేను తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఆ స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లల్ని క్లాస్ చెప్పినటువంటి టీచరు మళ్ళీ రోజున ఏమడుగుతాడు?
క్వశ్చన్స్
ఆ క్లాస్ విషయమై ఏమడుగుతాడు చెప్పండి?
క్వశ్చన్స్ క్వశ్చన్స్
పిల్లల్ని క్వశ్చన్స్ అడుగుతాడు. ఎందుకు అడుగుతాడు చెప్పండి?
ఎంతవరకు నేర్చుకున్నా, ఎంతవరకు నేర్చు నేర్చుకుంటా.
ఎందుకు అడుగుతాడు? వాళ్ళు ఎంతవరకు రీచ్ అవుతున్నారు, లేకపోతే నేర్చుకోగలుగుతున్నారు, లేకపోతే వినగలుగుతున్నారు, లేకపోతే గ్రహించుకోగలుగుతున్నారు, గుర్తుంచుకోగలుగుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవడానికి టీచర్ కొన్ని క్వశ్చన్లు అడుగుతాడు. అలాగే నేను మిమ్మల్ని కూడా కొన్ని మాటలు మీకు విన్నాయి చెప్పిన వాటిలోంచి అడుగుతాను, కానీ చెప్పలేని వాటిలోంచి మాత్రం నేను మిమ్మల్ని అడగను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటిగా వెయ్యేళ్ల పరిపాలన ఎవరు చేస్తారు? అమ్మ, ఎవరెవరు చేస్తారు వెయ్యేళ్ల పరిపాలన? ఎవరెవరు చేస్తారు? ఏసయ్య, ఏసయ్యతో పాటు హతసాక్షులైనటువంటి వారు అందరూ. ఎక్కడి నుంచి హతసాక్షులైన వారు వీళ్ళంతా? ఎక్కడి నుంచి మొదలుకొని ఎక్కడి వరకు హతసాక్షులైన వారు? సరే, మరొక క్వశ్చన్ అడుగుతాను. మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథం అంతట్లో మొట్టమొదటి హతసాక్షిగా అయినటువంటి వ్యక్తి ఎవరు? నేను కొత్త నిబంధన అనలేదు, బైబిల్ గ్రంథం అంతట్లో అంటున్నాను. మాట వినాలి సరిగ్గా, మీరు విని గ్రహించుకొని చెప్పండి. బైబిల్ గ్రంథం అంతట్లో మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి వ్యక్తి ఎవరు?
హేబేలు మొట్టమొదటి హతసాక్షి అయిన వారి వ్యక్తి ఎవరు? మీకు హెబ్రీ పత్రికలో ఉన్నది. హేబేలు మొదలుకొని బరాక్య కుమారుడైన జెకర్యా వరకు అన్న మాట మీరు వినలేదా? హెబ్రీ పత్రికలో అంటాడు కదా. అంటే మొట్టమొదటి హతసాక్షి అయిన వ్యక్తి ఎవరు? అమ్మ ఎవరు చెప్పండి? హేబేలు. ఎందుకు అడుగుతున్నానంటే హేబేలు యొక్క రక్తము ఏం చేస్తుంది చెప్పండి?
మొర్రపెట్టి
దేవునికి మొరపెడుతుందంట. మరి హతసాక్షి కదా ఆయన, చంపబడ్డాడు కదా, సరి చచ్చిపోయాడా? హతసాక్షి అంటే అర్థం ఏంటంటే చంపబడిన వారు, చచ్చిపోయిన వాళ్ళు హతసాక్షులు కాదమ్మాయి. అది మీరు గుర్తుంచుకోండి. చచ్చిపోయిన వాళ్ళు హతసాక్షులు కాదు, చంపబడిన వారు హతసాక్షులు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడి నుంచి మొదలుకొని యేసుక్రీస్తు అయినటువంటి వాడు ఏడేళ్ళు పరిపాలన వరకు కూడా కొనసాగుతూ ఉంటారు కదా. అక్కడ వరకు కూడా హతసాక్షులైన ప్రతి ఒక్కరు యేసు ప్రభు వారితో కలిసి ఏం చేస్తారు? వెయ్యేళ్ళ పరిపాలన చేస్తారు.
పాలన.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరిని పరిపాలిస్తారు మరి వీళ్ళు?
ఇశ్రాయేలు లక్ష నలభై నాలుగు వేలు
ఒక లక్ష నలభై నాలుగు వేల మంది.
నలభై నాలుగు వేలు
ఎవరు వీళ్ళు?
ఇశ్రాయేలు.
ఎన్ని గోత్రాల వారు?
పన్నెండు
ఒక్కొక్క గోత్రంలో ఎంతమంది? పన్నెండు వేల మంది.
పన్నెండు వేలు
ఒక్కొక్క గోత్రంలో వచ్చి పన్నెండు వేల మంది, పన్నెండు గోత్రాలు, పన్నెండు ఇంటూ పన్నెండు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది.
నలభై నాలుగు వేలు.
వీరిని వీరు పరిపాలన చేస్తారు. ఓకేనా? సరే, పరిపాలించేటటువంటి వారు ఎలా ఉంటారు? ఏ స్టేటస్ లో ఉంటారు? పరిపాలించేవారు
ఆత్మపూర్ణులై
ఎలా ఉంటారు? వారు రూపాంతరము పొందినటువంటి అనుభవంలో వారు ఉంటారు. రూపాంతరపు అనుభవంలో వారు ఉంటారు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఏ రూపం కలిగి ఉన్నాడో ఆ రూపంలో వాళ్ళు ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి పరిపాలింపబడే వారు ఎలా ఉంటారు? అమ్మా, పరిపాలింపబడే వారు ఎలా ఉంటారు? శరీరములో ఉంటారు. ఎలా ఉంటారు వీళ్ళు? శరీరములో ఉంటారు. ఇక్కడ గోగు మాగోగు యుద్ధం అనే విషయాన్ని గురించి ఒకటి చదివారు, ఇప్పుడు చదివించారు కదా. ఏడో ఏడో వచనం నుంచి పదో వచనం వరకు చదివినటువంటి ఆ విషయంలో సాతాను కొంచెం కాలం విడిచిపెట్టబడిన తరువాత వాడు ఏం చేస్తాడంట?
పది
గోగు మాగోగు అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళి కొంతమందిని పోగు చేసి వారిని ప్రేరేపించి యేసు ప్రభు వారితో యేసు ప్రభు వారితో కలిసి పరిపాలన చేస్తున్నటువంటి వారిని అందరినీ యుద్ధం చేయడానికి, వారితో యుద్ధం చేయడానికి కొంతమందిని ప్రేరేపిస్తా ఉన్నాడు.
మాస్
వారు ఏ ప్రాంతం వారు అన్న విషయాన్ని అక్కడ రాయబడి ఉంది.
గోగు
ఏ ప్రాంతం వారని రాయబడింది అక్కడ? ఇప్పుడు చదివిన దాంట్లోనే ఉంది కదమ్మా, గోగు మాగోగు.
గోగు మాకు మాగోగు.
ఇది ఎక్కడ? ఈ గోగు గోగు మాగోగు అనే ప్రాంతం ఎక్కడిది? రష్యా. రష్యాలో ఉంది మాస్కో. గోగు మాగోగు అనేటువంటి ప్రాంతం అదే ఈ రష్యాకి సంబంధించిందే. మాస్కోని గోగు మాగోగు అంటారనమాట. ఇప్పుడు మనము ఇరాన్ గురించి చదువుతున్నాం. ఇరాన్కి ఇజ్రాయెల్కి ఏం జరుగుతుంది ఇప్పుడు?
యుద్ధం జరుగుతుంది.
యుద్ధం జరుగుతుంది. మరి ఇరాన్ ఏ ప్రాంతము? ఇజ్రాయెల్ అంటే మనకు తెలుసు. ఇరాన్ ఏ ప్రాంతం మరి? దాని దాని గురించి బైబిల్లో ఉందా? ఉంది. అది ఏ ప్రాంతం అంటే పర్షియా. ఇరాను అనేటువంటిది పూర్వము ఏ పేరుతో పిలువబడిందంటే పర్షియాగా పిలువబడింది. పారసీక దేశం పర్షియా. అలాగే ఇరాక్ కూడా ఉంది బైబిల్లో. ఇరాక్ ఎవరిది? పోనీ ఇరాకు ఏం చేసింది? దానికి ఉన్న పూర్వపు నేమేంటి? ఇరాక్ ఉన్న పూర్వపు నేమేంటి? బబులోన్. ఇరాక్ ఉన్న పూర్వపు నేమేంటి? బబులోన్. మొట్టమొదటి ప్రపంచాన్ని ఏలింది ఇరాకే. తర్వాత ప్రపంచాన్ని ఏలింది ఇరాన్. మాదియా పారసీక రాజ్యాలు కలిసి ఏలింది కదా ఇరాన్. ఈ ఈ పర్షియా రాజే ఇశ్రాయేలీల యొక్క మందిరాన్ని కట్టించాడు. ఎవరు వారు? ఇశ్రాయేలీల యొక్క రెండవ మందిరాన్ని కట్టించిన వారు ఎవరు? ఎవరమ్మా? చెప్పాను కదా నేను. నేను చెప్పకుండా ఏది అడగట్లేదు, నేను చెప్పే అడుగుతున్నాను. ఎవరు కట్టించారు? ఈ పర్షియానే ఇరాన్నే కట్టించాడు. ఇశ్రాయేలీల యొక్క రెండవ మందిరాన్ని కట్టించి పర్షియాకి సంబంధించిన రాజే. ఎవరు చెప్పాలమ్మా? కోరేసు. అమ్మ ఎవరు? కోరేసు. ఆ కోరేసు ఏ ఏ రాజ్యానికి సంబంధించిన వాడు? పర్షియాకు. మాదియా పర్షియా, ఈ రెండు మాదియా పార్సిక రెండు రాజ్యాలు కలిసి ప్రపంచాన్ని ఏలింది. ఈ పర్షియా వాడే కోరేసు. ఆ కోరేసే యెరూషలేము యొక్క రెండవ దేవాలయాన్ని కట్టించాడు. ఒకప్పుడు సత్సంబంధం కలిగినటువంటి వారే. దేంతో? ఇజ్రాయేలుతో ఇరానుతో సత్సంబంధం కలిగినటువంటి వారే. కానీ రాను రాను క్రూసైడ్స్ ప్రారంభమైంది, మత యుద్ధాలు ప్రారంభమైనవి.
కానీ చూడండి
ఈ మత యుద్ధాల ద్వారా ఒకరికి ఒకరు బద్ధశత్రువులు అయ్యారు ఇప్పుడు.
కొంత
కాబట్టి ఇప్పుడు కొట్టుకు చేస్తా ఉన్నారు. ఎవరెవరు? ఇశ్రాయేలీయులు, ఇరాన్ వారు కొట్టుకు చేస్తా ఉన్నారు. ఈ యుద్ధాల గురించి కూడా బైబిల్లో ఉంది. ఇప్పుడు జరుగుతున్న ఈ యుద్ధాల గురించి కూడా బైబిల్లో ఉంది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాల్లో అక్కడ ఒక మాగు మాగు గోగు మాగోగు అనేటువంటి యుద్ధం ఒకటి ఉంది. గోగు మాగోగు యుద్ధం అనేది ఒకటి ఉంది. ఎక్కడ? యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఆ యుద్ధమే ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఇందులో రష్యా కూడా ఎంటర్ అవ్వాలి. ఇప్పుడు అమెరికా ఇస్రాయేల్ తరపున ఎంటర్ అయింది. తర్వాత ఇప్పుడు రష్యా దేని తరపున ఎంటర్ అవుతుంది? ఇరాన్ తరపున ఎంటర్ అవుతుంది. అలాగే చైనా కూడా ఇరాన్ తరపున ఎంటర్ అవుతుంది. ఈ ఈ రష్యా ఎప్పుడైతే ఇరాన్ తరపున ఎంటర్ అవుతుందో అది ఏ యుద్ధంగా మారుతుందంటే ఇప్పుడు జరగబోయే గోగు మాగోగు యుద్ధం.
లే లేచి సరిగా ఉడుకు కూర్చో.
అంటే లాస్ట్ గోగు మాగోగు యుద్ధం కాదు, ఇప్పుడు ఒక గోగు మాగోగు యుద్ధం జరగాలి.
ఏమో నడుములా ఉడుకు అయితే
అది యెహెజ్కేలు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఉంది. అది ప్రారంభమవబోతా ఉంది, దానికి సంసిద్ధంగా ఉంది.
నడుములా అవుతుంది దానికి ఏం ముసలోడు.
అందుకనే నేను మీకు ఒక విషయాన్ని చెప్తూ వచ్చాను. నేను ఈ రెండు వేల ఇరవై ఐదు అంత మంచిది కాదు, భయంకరమైనటువంటి విషయాలు జరగబోతూ ఉన్నాయి, జరుగుతాయి అన్న విషయాన్ని మీకు మొదటి నుంచి కూడా నేను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి కూడా మీతో నేను చెబుతా ఉన్నాను. ఇది అణుయుద్ధంగా మారేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే రేడియేషన్ రిలీజ్ అయ్యింది, లీక్ అయింది. ఎక్కడ తెలుసా? ఇరాన్లో రేడియేషన్ లీక్ అయింది. ఆ రేడియేషన్ అయితే ఎప్పుడైతే వచ్చిందో ఆ కొన్ని దేశాలు స్మాష్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మొట్టమొదటి అణుబాంబు ఎవరేశారు, ఎవరి మీద వేశారు? మొట్టమొదటి అణుబాంబు ఎవరు ఎవరి మీద వేశారు చెప్పండి? ఎవరు ఎవరి మీద వేశారు? ఎవరు అన్నారు అక్కడ ఇస్రాయేల్ కదా, ఏమన్నారు అయ్యారు? ఓకే, వేయబడిన ప్రాంతం అది. సరే, వేసిన వారు ఎవరు? అమెరికా వాళ్ళే. వేసింది అమెరికా, వేయబడింది ఏమో హిరోషిమా నాగసాకి, జపాన్ లో ఉంది ప్రాంతం. అక్కడ అది వేసినందుకు ఇప్పటికీ కూడా ఎలా ఉంది దాని పరిస్థితి? ఇది ఎప్పుడు వేయబడింది? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వేయబడింది అది. కానీ ఇప్పటికీ ఎలా ఉంది అక్కడ? భయంకరమైనటువంటి పరిస్థితి. చెట్లు చేమలు ఏం మొలవవు అక్కడ. అణుబాంబు యొక్క రేడియేషన్ అంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ అణుయుద్ధం కూడా, ఇప్పుడు ఈ అణు స్థావరాలన్నింటినీ కూడా ఇజ్రాయేల్ వెళ్ళి ఇరాన్లో ఉన్నటువంటి అణు స్థావరాలన్నింటినీ ధ్వంసం చేస్తా ఉన్నారు. కారణం ఏంటి? ఇలాగే ఎందుకు రావాలంత బాధ? అమ్మ, ఇజ్రాయేల్ వాళ్ళకి అంత బాధ ఎందుకు రావాలి? వాడు అణుబాంబు తయారు చేసుకుంటుంటే, అణుబాంబులు వాళ్ళు తయారు చేసుకుంటుంటే ఇస్రాయేల్కే ఎందుకు రావాలి అంత బాధ అన్నది కనుక మనం ఆలోచన చేస్తే ఇది క్రూసైడ్ విషయాల గురించి మనం వెళ్ళాలి. అంటే క్రూసైడ్స్ అంటే ఏంటి? మత యుద్ధాలు. ఇది ఫస్ట్ నుంచి జరుగుతుంది. ఇప్పుడు మొన్నటిదాకా హమాస్ తోటి, హైతీ తోటి, యమన్ తోటి, ఈ ఈజిప్ట్ తోటి యుద్ధం చేసింది ఎవరు? ఇస్రాయేల్. ఎందుకు చేసింది?
వారు వీరిని అంటే అక్టోబర్ సెవెంత్ మీకు తెలుసు, పన్నెండు వందల మందిని చంపి ఇశ్రాయేలీని కొంతమందిని హోస్టేజ్గా తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు బంధించి తీసుకొని వెళ్ళిపోయారు. అంటే వారు ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు, ఇశ్రాయేలీని భూమి మీద లేకుండా చేయాలి అనేటువంటి ఆలోచన వారిది. ఇశ్రాయేలీలు అనే జాతి ఈ భూమి మీద లేకుండా చేయాలనేటువంటి ఆలోచన ఎవరిది అసలు? ఇది ఈ ఆలోచన ఎవరు చెప్పండి అసలు? ఇశ్రాయేలీలను భూమి మీద లేకుండా చేయాలన్నటువంటి ఆలోచన ఎవరిది? ఏమన్నారు? సాతానా? వినపడలే, వినపడలే. ఎట్లా? కానీ ఆలోచన పుట్టించింది ఎవరంటే సాతానే. ఈ ఆలోచన ఇంప్లిమెంట్ చేస్తుంది ప్రజల్లో సాతానే. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలకి ముప్పు. ఇప్పుడు వీడు అణుబాంబు తయారు చేస్తే రానోడు, ఇప్పుడు ఆల్రెడీ వాడు హమాస్ వాళ్ళకి, ఈ అల్తు వాళ్ళకి, ఈ యమాన్ వాళ్ళకి, ఈజిప్టియన్స్కి అన్నిటికీ కూడా ఆయుధాలు సప్లై చేసేవాడు ఎవడో? ఆయుధాలు ఇచ్చి వారికి డబ్బు ఇచ్చి ఇస్రాయేల్ మీదకి వెళ్ళమని ప్రేరేపించేది ఎవడో? ఇరానోడే. వాడే డబ్బు స్పాన్సర్ చేసేది, ఆయుధాలు స్పాన్సర్ చేసేది, ఇజ్రాయేల్ మీదకి వెళ్ళమని పురుగొల్పేది వాడే. కాబట్టి ఇప్పుడు అణుబాంబు తయారు చేశాడు అనుకో, ఈ అణుబాంబు వల్ల ముప్పు ఎవరికి? ఇప్పుడు ఎవరికమ్మా ముప్పు?